మన ముక్కలమే అనుకున్నాం, మనకులాగా చాలామంది కూడా ఉన్నారు. ఇదేం ఆనందమో ఏమో కానీ అయ్యో అనవసరంగా బయలుదేరాము పిల్లల్ని తీసుకుని అని అయితే నేను ఆలోచించాను. అదే రోజు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే కూడా అంట, నాకు అక్కడ బేకరీలో వెళ్తే తెలుస్తుంది. అదే రోజున మాకు బండి లైట్ కూడా నైట్ సెవెన్ థర్టీ అయింది, బండి లైట్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఏ విధంగా ఇంటికి చేరాం ఏంటి అనేది మొత్తం ఫుల్ బ్లాక్లో అప్లోడ్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇంతకీ మేము ఎక్కడికి బయలుదేరాం ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇప్పుడు మనకైతే కంటిన్యూషన్గా వర్షాలు పడుతున్నాయి కదా, దాని కారణంగా కృష్ణానది అనేది బాగా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇంకేముంది, మన ఓలేరు దగ్గర కట్ట తెగిపోయింది, రేపల్లె మొత్తం నీళ్ళు వచ్చేసినాయి అని అయితే తెగ చెప్తున్నారు. మా వారు వచ్చి బాగా కృష్ణానది వచ్చిందంట, మనం కూడా పెనుమూడు వెళ్ళి చెక్ చేసి వద్దాం, ఒకసారి చూసొద్దాం అని అన్నారు మార్నింగ్. అంటే సరే వెళ్దాంలే అని అనుకున్నాం, కానీ ఈవినింగ్ అనుకోకుండా హడావిడిగా అయితే రెడీ అయితే వెళ్ళిపోవటం అనేది జరిగింది. వెళ్ళేటప్పుడు మేమైతే మా స్కూటీ వేసుకెళ్ళాము. రీసెంట్గా మేము కొత్త బైక్ కొన్నాము. ఎందుకు కొత్త బైక్ కొన్నాం ఏంటి అనేది నెక్స్ట్ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. మాకు కూడా సాటర్డే అయితే బాగా ఫుల్ రెయిన్ పడింది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఎడ ఎడ తెరుపు లేని వాన అనుకోండి, బాగా వర్షం పడింది. మా రోడ్లన్నీ కూడా బాగా వాటర్తో నిండిపోయాయి. తర్వాత వెంటనే ఇంకిపోయాయి అనుకోండి ఈవినింగ్కి. సండే ఏమీ వర్షం పడలేదు. మరలా మండే అండ్ ఆల్సో ట్యూస్డే కూడా హాలిడే ఇచ్చారు. హాలిడేస్ ఇస్తే ఇంకా సందడే వేరు కదా మనకి. నేను కూడా చక్కగా డ్యూటీకి వెళ్ళే పని లేదు, మా వారు కూడా డ్యూటీకి వెళ్ళి సండే వెళ్ళి వచ్చేసారు. ఆ రోజు వర్షం లేదు. కానీ కొంత ప్రాంతాల్లో అయితే బాగా వర్షం పడుతుంది అంటున్నారు. మా ఊర్లో వాళ్ళు కూడా విజయవాడలో ఉంటున్నారు. వాళ్ళు రీసెంట్గా మేము ఇక్కడికి బయలుదేరేటప్పుడు మాకు ఎదురొచ్చారు. ఏంటి విజయవాడ నుంచి ఎప్పుడు వచ్చారు, ఏంటి మునిగిపోయిందంటే కట్ట తెగిపోయింది, ముందు డ్రైనేజ్ వాటర్ వచ్చింది, బాగా స్మెల్ వచ్చేసింది, ఏమోలే నార్మల్గా డ్రైనేజ్ స్మెల్ వస్తుంది అనుకున్నాము అంతేను. ఒక హాఫ్ అన్ అవర్లోనే నీళ్లు పెరగటం స్టార్ట్ అయింది. వెంటనే ఒక హాఫ్ డే లోపే ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోవటం జరిగింది. ఈవినింగ్కి ఇంకా నీటి మట్టం పెరిగింది, అందరు ఖాళీ చేసేయమన్నారు. ట్రాక్టర్ వస్తే పిల్లల్ని ఎక్కించి నేను కూడా ట్రాక్టర్లు ఎక్కి బయటకు వచ్చి పునరావాస కేంద్రాల్లో ఉన్నాను. మా వారు డ్యూటీ నుంచి దిగొచ్చారు. దిగొచ్చిన తర్వాత మమ్మల్ని తీసుకుని ఇంకా ఊరు వచ్చేసాము. ఊరు వచ్చిన వెంటనే బ్రిడ్జ్ డ్యామేజ్ అయింది ఇలా అని చెప్పారు అన్నారు. ఇవన్నీ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతాయి అని అయితే ఆ అమ్మాయి చెప్తుంది. ఓన్గా ఎక్స్పీరియన్స్ చేయటం వేరు, మనం ఆ సిచ్యువేషన్ని ఎదుర్కోవటం వేరని నాకైతే అప్పుడు అనిపించింది. ఆ భయం కానీ ఆ టెన్షన్ కానీ అవన్నీ నాకు చెప్పిన ఆ పర్సన్ కళ్ళలో అయితే నేను అబ్జర్వ్ చేశాను. నిజమే కదా, ఇవన్నీ చూడటానికి మేమేంటి ఇదేందో తినటానికి వెళ్ళినట్టుగా చాలా వెరైటీగా భోజనాలకి పెళ్ళికి వెళ్ళినట్టుగా పిల్లల్ని తీసుకెళ్తావేంటి, పిల్లల్ని మీ అమ్మ దగ్గర వదిలేళ్ళు, నువ్వు మీ ఆయన వెళ్ళి చూసి రండి, కావాలంటే ఆ నీళ్ళు చాలా నీళ్ళు ప్రవాహం, అక్కడికి ఎందుకు పిల్లల్ని తీసుకెళ్తామని మా ఇంటి దగ్గర సత్యమామ అయితే మాతో చెప్పారు. ఒక పక్క వరదలు వచ్చి అందరు కొట్టుకుపోతుంటే మళ్ళీ మీరు ఆ రేవు చూస్తాకి వెళ్తున్నారా, మనకి కట్ట దిగిపోతుంది ఇంక ఇంటికి వెళ్తామని మా సత్యమామ అయితే చాలా గొడవ చేసింది. అయినా లెక్క చేయకుండా సరే ఆ రేవు చుట్టాకి వెళ్ళాల్సిందని వెళ్ళాము. అదేం ఆనందం, మీరు అదేంటి అదేం పని వెళ్తామేంటి, పిల్లల్ని తీసుకెళ్తామేంటని మా మామ అయితే చాలాసేపు మాతో అయితే మాట్లాడటం జరిగింది. మనం అని అనుకుని అక్కడికి వెళ్తే మేము ఒక్కళ్ళమే కాదు, మాకులాగా చాలామంది అన్నారు. అసలు అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఈ రేవుని చూడటానికి వచ్చిన వాళ్ళేనంట. ఏదో తిరణాలకి వెళ్ళినట్లుగా జనాలు అయితే ఆడవాళ్ళు ఒక పది మంది టాటా ఏసీలో వెనక కూర్చుని రావటం, కొత్తగా పెళ్ళైన జంటలు బళ్ళు వేసుకురావటం, చాలామంది పిల్లల్ని తీసుకురావటం, ఇలా అయితే చాలామంది వచ్చి ఆ రేవు చూడటానికి వచ్చి చూసి అయితే వెళ్తున్నారు. అక్కడ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇలా ఎండు చేపలు, పెద్ద పెద్ద చేపలు ఒక్కొక్కటి ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు అలా వెయిట్ ఉంటున్నాయి అంట. ఇవి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు. నేనైతే వీడియో తీశాను. వీటిలో వజ్రం చేప మరియు కానాగంతలు, చీలికలు నేను తీసుకొచ్చాను. రిటర్న్ వచ్చేటప్పుడు మా పిల్లలకి కూల్ కేక్ తినిపించుకుని తీసుకొచ్చాము. మా వారు ఇక్కడ వెన్ని వెన్నెలా ఫ్లేవర్ తీసుకుని కూల్ కేక్ అనేది పిల్లలకి పెడుతున్నారు. అక్కడైతే ముప్పై కేజీల్లో పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది కేకు. ఏంటని అడిగితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఆర్డర్ ఇచ్చారు, అందుకని చేసామన్నారు. ఒకసారి నేను ఆ కేక్ని ఫోటో తీసుకుంటామని అడిగి మరీ వీడియో తీసుకున్నాను. నేను ఫస్ట్ టైం అంత పెద్ద కేజీ ఇలా కేక్ అనేది చూడటం. ముప్పై కేజీలు వెయిట్ ఉందంట. అలాగే మా బండి రిపేర్ వచ్చింది. ఎలాగలా మోపిదేవి నుంచి అయితే మెల్లిగా నెట్టుకొచ్చాము. ఏడున్నర అయిందని చెప్పి అక్కడ మెకానిక్ వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు షట్టర్ క్లోజ్ చేసే వాళ్ళు కూడా ఓపెన్ చేసి మళ్ళీ మాకు బైక్ రిపేర్ చేసి హెడ్ లైట్ అనేది వేసి పంపించారు. థర్టీ కేజీస్ కేక్ని చూడటం అయితే ఇదే ఫస్ట్ టైము. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎవరి ఆనందం వాళ్ళది, ఎవరి సంతోషం వాళ్ళది అంటారు కదా. ఒక పక్క వరద వస్తే ఇక్కడ ఈ నలుగురు మాత్రం బోట్ వేసుకున్న వరద నీళ్ళలో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. బ్రిడ్జ్ కింద నుంచి లెఫ్ట్కి లెఫ్ట్ టు రైట్ వాళ్ళైతే బాగా బోటుతో షికారు చేస్తూ తిరుగుతున్నారు. అప్పుడు అనిపించింది ఎవరు ఆనందం వాళ్ళదిరా బాబు అని. ఇంక ఈ బ్లాక్ అయితే ఇంతే. Bye bye.